YCP అధినేత వైఎస్ జగన్ బీజేపీకి, ప్రధాని మోడీకి దూరమవుతూ ఇండియా కూటమికి దగ్గరవుతున్న ఇవాళ మరో అడుగు వేశారు. ఏకంగా పార్లమెంటు వేదికగా కీలక సమయంలో అంతే కీలక నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ తీసుకున్న ఈ నిర్ణయం జాతీయ స్థాయిలో చర్చకు దారితీసింది. దీంతో ఏపీలో అధికారం కోల్పోయినా జాతీయ స్థాయిలో వైసీపీ హవా ఏమాత్రం తగ్గలేదని అర్థమవుతోంది. మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీలకు ఈ ఏడాది జరగాల్సిన ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని కేంద్రం పార్లమెంట్లో వక్ఫ్ చట్టం సవరణ బిల్లును తీసుకొచ్చింది. ఈ బిల్లుకు మద్దతు తెలపాలని బీజేపీ వైసీపీ, బీజేడీని సంప్రదించలేదు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తున్నట్టు లోక్సభలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి చెప్పేశారు. ముస్లింల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని దీన్ని వెనక్కి తీసుకోవాలన్నారు. ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ లేవనెత్తిన అంశాలతో ఏకీభవిస్తున్నట్లు చెప్పి కేంద్రానికి షాక్ ఇచ్చారు. గత పదేళ్లుగా ఎన్డీఏ తెచ్చిన ప్రతి బిల్లుకు మద్దతిస్తూ వచ్చిన వైసీపీ ఇప్పుడు లోక్సభలో తీసుకున్న నిర్ణయంతో కేంద్రానికి ఎదురుదెబ్బ తగిలింది. ఈ పరిణామంతో ఇండియా కూటమి వైపు జగన్ వెళ్లేందుకు నిర్ణయించుకున్నారనే చర్చ కూడా జరుగుతోంది.